ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా పాపను చూస్తున్నారుగా, మా పాపకైతే ఫీవర్ వచ్చేసింది. దాంతోపాటు దగ్గు జలుబు అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ మేము మెడిసిన్ వాడుతూనే ఉన్నాం, సిరప్లు పోస్తూనే ఉన్నాం. పర్లేదు ఈరోజు కొంచెం కొద్దిగా. కాకపోతే ఏం తినట్లే. పొద్దున ఇడ్లీ తెచ్చాలే కానీ ఇడ్లీ కూడా ఏం తినలేదు, కొద్దిగానే తిన్నది. సిరప్లు పోసేసాను అనమాట. ఈ వర్షాకాలంలో పిల్లలు ఉన్న వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే పిల్లలు చాలా ఇబ్బంది చేసేస్తారు. దగ్గులని, జలుబులని, జ్వరాలని. సో పిల్లలు ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. డాడీ ఇట్రా, అమ్మా ఒక్కసారి ఇట్రా డాడీ, హాయ్ చెప్దుదా అందరికీ. నీకు జ్వరం వచ్చింది కదమ్మా, దా అక్కడ ఎక్కొద్దు. ఒక్కసారి ఏం చెప్పినా కూడా అస్సలు వినదు మా పాప, వద్దన్న పనే చేస్తుంటుంది. ఏ వద్దు, ఏ నానా అట్లా ఉంది. అదిగో దాన్ని ఇసిరేద్దామని చూస్తుంది. అయ్యా అదిగో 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 అది వద్దు వద్దు వద్దు. అదిగో ఎందుకు డాడీ అలా చేస్తావు? ఎందుకు అలా చేస్తావు చెప్పు చెప్పు, ఏమైంది నీకు? అదిగో ఏమైంది చెప్పు. నీకు జ్వరం వచ్చింది కదా, ఇప్పుడు ఎట్లా ఉంది? తగ్గిందా నీకు జ్వరం? తగ్గిందా అట్లానే ఉందా? తగ్గిందా? ఎప్పుడు తగ్గింది? ఇంకా సిరప్లు వాడుతున్నాగా. ఇవ్వండి మా పాప సిరప్లు. ఒకటి PCM, ఇదేమో దగ్గు జలుబుకి ట్రైకోల్డ్ ప్లస్ అట, ఇదేమో యాంటీబయాటిక్ సిఫిక్స్మో. ఇది ఒక 2.5 ml వాడుతున్నాం పొద్దున సాయంత్రం. ఇక మిగతా ఇది 5 ml, ఇది కూడా 5 ml వాడుతున్నాం. అట్లా వాడడం బట్టి కొంచెం తగ్గింది. చెప్పు నీకు ఇప్పుడు జ్వరం? ఆ సిరప్లు నీవే కదా, నువ్వు తాగుతున్నావు కదమ్మా. Vedashvi గుడ్ గర్ల్ కాబట్టి చక్కగా సిరప్లు వేసుకుంటున్నావు కదా కదా. మంచి కూర్చో, మంచి కూర్చో, సిట్ ప్రాపర్లీ, సిట్ ప్రాపర్లీ. ఇప్పుడు చెప్పు, ఇక్కడ చూసి చెప్పు, ఏమైందమ్మా? ఏదో చెప్తుంది, ఏం అర్థం కావట్లేదు. మాటలు ఇప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా వస్తున్నాయి మా పాపకి. కొన్ని కొన్ని పదాలు, మమ్మీ, డాడీ, అక్క, అన్న, అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య. తాతయ్య చెప్పు చెప్పు, అమ్మా, మమ్మీ, డాడీ, తాతాజీ, వెరీ గుడ్, అక్క, అన్నయ్య.
వెరీ గుడ్ అమ్మా. అమ్మా కిందకి దిగుదా, కిందకి రా, కమ్. వద్దా, మెల్లగా జంప్ చేయకూడదు. దా డాడీ దించుతాడు దా అమ్మా, డాడీ దించుతాడు దా. ఇదిగో చూడు ఇట్లా పడుకుంటుందట ఇక్కడుండి. అమ్మా ఇలా పడుకుంటావా అమ్మా? ఇలా పడుకుంటావా? వద్దా? దా కిందకి దా, రావాలి రావాలి, జంప్ మెల్లగా. అమ్మా ఐసా. అది ఏదో కొంచెం జ్వరం తగ్గింది కాబట్టి కొంచెం యాక్టివ్గా ఉంది. అమ్మా టీవీ కావాలా? టీవీలో ఏం పెట్టను? టీవీ కావాలంటే ఇప్పుడు దానికి అది చూడండి, దాన్ని అలా దొబ్బుకొని వచ్చేస్తుంది. అలా చేయకూడదమ్మా, పైన పడిపోద్ది. డాడీ ఏదో ఏదనుకుంటుంది, దానికి ఏది నచ్చితే అదే చేస్తుంది. ఇప్పుడు రిమోట్ కావాలంటే రిమోట్ తీసుకుంటుంది అట్లా. ఎందుకమ్మా రిమోట్? అది టీవీ రిమోట్, టీవీ ఆన్ వచ్చేస్తుంది. అది టీవీది కాదు, అది టీవీ రిమోట్ కాదు, అది టీవీ రిమోట్ కాదు. పడిపోతావు డాడీ, అలా ఉండదులే. ఏయ్ వద్దొద్దు, పడిపోతావు. అమ్మా కూర్చో చెప్తా. డాడీ కూర్చో కింద, వద్దొద్దు. ఏయ్ తప్పు తప్పన్నానా? వద్దు. ఇటు చూడు, కూర్చో చెప్తా, కూర్చో, కూర్చొని మాట్లాడదాం, కూర్చోదాం మాట్లాడదాం, కూర్చో మాట్లాడదాం. వద్దు డాడీ, తప్పు నాన్న, భయం లేదు అస్సలు. ఎక్కడ పడితే ఏది కాంటే అది ముట్టేసుకోవడమే. అది ఒక షీల్డ్ తీస్తుంది. ఆ షీల్డ్ వాళ్ళ అమ్మకి ఇచ్చారు, ఇది ఉమెన్స్ డే రోజున. ఏంటమ్మా, ఎవరిదమ్మా అది? మమ్మీదా? మమ్మీదా? ఏ షీల్డ్ అది? ఎందుకు ఇచ్చారు మమ్మీకి? మమ్మీకి ఎందుకు ఇచ్చారు? మంచిగా చెప్పాలి. ఎంత ఎందుకు ఇచ్చారు మమ్మీకి? ఎందుకు ఇచ్చారు నీకు తెలుసా? చెప్పు అయితే. దానికి ఇచ్చారా? అట్లా అన్నందుకు ఇచ్చారా?
అది ఎక్కడ ఏదంటే అది ఎక్కాలని చూడటం. అది పడ్డావా? అందుకని వద్దని చెప్పానా నేను? చెప్పిన మాట వినాలి. టీవీ ఆన్ చేస్తుందా? ఆన్ అయిందా టీవీ? టీవీ ఆన్ అయిందా? అది ఫ్రెండ్స్, జ్వరం వచ్చి కొంచెం డల్ అయిపోయింది. ఇప్పుడే కొంచెం సిరప్లో వాడడం వల్ల అట్లా అయిపోయింది, కొంచెం యాక్టివ్నెస్ వచ్చింది, పడేసింది. ఏ ఒక్క వస్తువు కూడా కుదిరి ఉంచదు, నచ్చకపోతే అన్ని కింద పడేయడాలి మా పాప. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.